అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మనకి ఇక్కడ యాభై ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఇక్కడ ఏపీ ప్రభుత్వం మనకు చర్యలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీని చేపట్టడానికి మనకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఈ నెల పదహైదో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్ లో చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగుల పింఛన్లు మినహా మిగిలినటువంటి అన్ని కేటగిరీల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్లను గతంలో చూసుకుంటే మనకు ఆరు నెలలకు ఒకసారి పింఛన్లు అయితే వచ్చేవి. మరి ఇప్పుడు మనకు కొత్తగా మన ప్రభుత్వం ఏర్పడి పది నెలలు మాత్రమే అయింది. మరి ఇప్పటికే మనకు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు అయితే cm Chandra Babu నాయుడు గారు పెంచి పింఛన్లు అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ అదే విధంగా మనకు ఈ పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్ల విడుదలకు కూడా మనకి ఇక్కడ ఏర్పాట్లు అయితే జరిగే జరుగుతున్నాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ ఏ కేటగిరీల పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు, ఎవరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు, ఎవరికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది వీడియో. మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం, పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మరి మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తుంది లైక్ బటన్, తప్పకుండా మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ మీరు షేర్ చేయొచ్చు. మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు మీతో పాటు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. మరి ఏపీ ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించాలని గత ఏడాది డిసెంబర్ లోనే అనుకున్న సాంకేతిక కారణాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వల్ల మనకు వాయిదా అయితే వేశారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఈ యొక్క పెన్షన్లకు అవకాశం ఇద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు మరి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అన్ని కేటగిరీల వారు. మరి ప్రభుత్వం ఖచ్చితంగా వారికి పెన్షన్ మీద ఆధారపడి ఉంటారు. మరి వారికి ఖచ్చితంగా కొత్త పెన్షన్లు అమలు చేద్దామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి నెల పదహైదో తారీఖున అంటే మరొక ఐదు రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో మనకు మనకు కీలక ప్రకటన అయితే చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పటికే దీనిపైన మనకు చాలా మంది అంటే ఇప్పటికే మనకు కొత్త పింఛన్లు ఇవ్వాలని చెప్పి ఎప్పుడో నిర్ణయించారు, కానీ సమయం రాలేదు. మరి ఎట్టకేలకు ఇప్పుడు కొత్త పింఛన్లకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే పింఛన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి తప్పనిసరిగా ఈ మూడు ప్రూఫ్స్ మ్యాండేటరీ అనమాట. అంటే తప్పనిసరిగా ఈ మూడు ప్రూఫ్స్ కలిగి ఉండాలి. మరి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, డప్పుకారుల పెన్షన్ కానీ, దాదాపు ఇరవై కేటగిరీల పెన్షన్లు ఉన్నాయి. మరి ఇప్పుడు cm Chandra Babu నాయుడు గారు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో. మరి యాభై ఏళ్ల పింఛన్ కోసం కూడా ఎదురు చూస్తున్నారు చాలా మంది. మరి వారికి కూడా యాభై ఏళ్ల పింఛన్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆ రైతు మనకు ఎవరైతే మనకి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారు తప్పనిసరిగా మూడు రకాల ప్రూఫ్స్ అనేది జాగ్రత్తగా పెట్టుకోండి. మనకు ప్రభుత్వం పదహైదో తారీఖున నిర్ణయం తీసుకుని మనకు దాని ప్రకారం మీకు అవకాశం కల్పిస్తే కనుక మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా నేను ఒక్కొక్క కేటగిరీ పెన్షన్కి అయితే నేను ఇక్కడ చెప్తాను, దాని ప్రకారం మీరు రెడీగా పెట్టుకోండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మరి ముఖ్యంగా మనకు ఆ అందరికంటే ముందుగా మనకు వృద్ధాప్య పెన్షన్. మరి వృద్ధాప్య పెన్షన్ అరవై సంవత్సరాలకి ఇస్తారు. ఖచ్చితంగా వృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి అరవై సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. మరి అరవై సంవత్సరాలు ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి ఈ ఆధార్ కార్డులో ఎవరికైతే అరవై సంవత్సరాలు ఉంటుందో అరవై సంవత్సరాల పెన్షన్కు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే కరెంటు బిల్లు, ఇవి మీరు సపరేట్ గా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. మరి రెండో కేటగిరీ చూసుకుంటే వితంతు పెన్షన్. మరి ఎవరైతే మహిళలు భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటారో వారికి వితంతు పెన్షన్ అయితే ఇస్తారు. మరి వితంతు పెన్షన్ రావాలంటే ఖచ్చితంగా గతంలో కూడా మనకి ఏప్రిల్ నెలలో కూడా కొంతమందికి స్పౌస్ పెన్షన్లు ఇచ్చారు. అంటే జనవరి నుంచి మార్చి వరకు ఎవరైనా చనిపోయి ఉంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి చనిపోయి ఉంటే కనుక ఆ భర్త పెన్షన్ ను భార్యకు బదిలీ చేయడాన్ని స్పౌస్ పెన్షన్ అంటారు. మరి అటువంటి వారికి కొంతమంది మహిళలకు ఫిబ్రవరిలో కొంతమందికి ఇస్తే మళ్ళీ తిరిగి ఏప్రిల్లో కొంతమందికి ఇచ్చారు. ఈ నెలలో కొత్త స్పౌస్ పెన్షన్లు ఇచ్చారు. గతంలో ఐదు వేల మందికి ఇస్తే మరి ఈ నెలలో కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ వితంతు మహిళలు అంటే గతంలో ఎప్పుడో భర్త చనిపోయినటువంటి వారు, అంటే గత సంవత్సరంలో అట్లా భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ ఆ మనకు ఈ యొక్క వితంతు పెన్షన్ కి అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి వితంతు మహిళలంతా కూడా తప్పనిసరిగా వారి భర్త డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ డెత్ సర్టిఫికేట్ ఉంటేనే మీరు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. భర్త డెత్ సర్టిఫికేట్ తో పాటు మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే కరెంట్ బిల్ ఉండాలి. మరి ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఈ ఏ కేటగిరీకి అప్లై చేసుకుంటామో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి పత్రం అనేది మీ దగ్గర ఉండాలి. అంటే వితంతు పెన్షన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. మరి ఒంటరి మహిళ పెన్షన్కి అయితే ఒంటరి మహిళ అని చెప్పి ధృవీకరిస్తూ ఒక లెటర్ అయితే ఇస్తారు ఎంఆర్ఓ గారు. మరి ఒంటరి మహిళ సర్టిఫికేట్ అంటారు దాన్ని, అది ఉండాలి. మరి నేతన్న పెన్షన్ అయితే నేతన్న గుర్తింపు కార్డు ఉండాలి. డప్పుకారుల పెన్షన్ అయితే డప్పుకారుల గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా ఏ కేటగిరీ పింఛన్కు మీరు అప్లై చేసుకున్నా కూడా ration card, Aadhaar card, current bill ఇవి కామన్ గా ఉంటాయి. తర్వాత మీరు అప్లై చేసుకునేటువంటి కేటగిరీని బట్టి ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలి. మరి ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క పెన్షన్ కు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి దివ్యాంగుల పెన్షన్ కు అవకాశం ఇస్తున్నారా అంటే దివ్యాంగులకు ఇప్పుడు ఏప్రిల్ ఈ నెలలో మనకు స్లాట్లు అయితే ఓపెన్ చేశారు సదరం సర్టిఫికేట్ లో అప్లై చేసుకోవడానికి. వారికి ఎందుకంటే వెరిఫికేషన్ జరుగుతుంది, అంటే తనిఖీ నిర్వహిస్తున్నారు. చాలా మంది అర్హత లేనటువంటి వారు వికలాంగులు అని చెప్పి మనకు దొంగ సదరం సర్టిఫికేట్లు తెచ్చుకుని పెన్షన్ పొందుతున్నారని, మరి వారి పెన్షన్లన్నీ కూడా తొలగించి నిజమైనటువంటి వికలాంగులకు పెన్షన్ అందించాలని మరి వారి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. కాబట్టి వారికి అవకాశం ఇస్తారా ఇవ్వరా అనేది మనకి ఇంకా తెలియదు. మరి పదహైదో తారీఖు పైన అధికారిక ప్రకటన అయితే ఉంటుంది కాబట్టి మనం అప్పుడైతే తెలుసుకోవచ్చు అనమాట. అంటే వీరికి ఇస్తారా ఇవ్వరా అని చెప్పే విషయం అనేది మనకు అక్కడ క్లారిటీ వస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నోటీస్ అందుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే డేటు టైం ఇచ్చింటారో మీరు ఆ డేటు ఆ టైంకు వెళ్ళి మీరు యొక్క పెన్షన్ అనేది వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. అలాగే కొత్త వారు ఎవరైనా ఉంటే సదరం సర్టిఫికెట్లన్నీ కూడా స్లాట్లన్నీ కూడా బుక్ అయిపోయి మరి స్టేటస్ కూడా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఒక మెసేజ్ వచ్చి ఉంటుంది. ఆ మెసేజ్ ద్వారా మీరు సదరం సర్టిఫికేట్ మీకు ఓకే అయిందా లేదా అని చెప్పి మీరు కూడా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మనకు వికలాంగుల పెన్షన్లకు అవకాశం ఇస్తారో ఎవరో తెలియదు, కానీ మనకి ఎవరైతే మనకు వృద్ధాప్య అంటే మిగిలినటువంటి పెన్షన్లకు మీరు అప్లై చేసుకోవడానికి మాత్రం అవకాశం అయితే ఉంది. వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, మనకు ఒంటరి మహిళా పెన్షన్ కానీ, డప్పుకారుల పెన్షన్ కానీ వీటన్నిటికీ కూడా అవకాశం అయితే ఉంది. మరి రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే పదహైదో తారీఖు పైన నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఎవరికి అంటే ఎవరైతే మనకు ఇక యాభై సంవత్సరాల పింఛన్ గురించి మనం మాట్లాడుకుంటే cm Chandra Babu నాయుడు గారు గతంలో బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పడంతో మరి బీసీ కులాల వారు అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తుంటే మళ్ళీ కూడా ఇక్కడ మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ యాభై సంవత్సరాల పింఛన్ కింద ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు కాబట్టి లబ్ధిదారులు పెరిగే అవకాశం అయితే ఉంది. పింఛన్లకు సంబంధించి లబ్ధిదారులు భారీగా పెరుగుతారు. మరి దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా యొక్క పింఛన్లు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. మరి యాభై ఏళ్ళ పింఛన్కు ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు. మరి ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేస్తుంటే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. అంటే వయసుకు సంబంధించి మరే మార్పులు చేసినా కూడా ఇబ్బంది లేదు. అందుకనే ఏపీ ప్రభుత్వం ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతుంది. మరి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో దొరుకుతుంది. ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తీసుకోవచ్చు అనమాట. మీరు ఆధార్ కార్డు మార్పులు చేర్పులు చేస్తుంటే మాత్రమే. మరి వయసు ఏదైనా మార్చుకుని ఉంటే మీకు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు యొక్క మనకు ఈ పెన్షన్ అంటే ఈ పెన్షన్కు మీరు అర్హులా కాదా అని చెప్పి తెలుసుకోవచ్చు అనమాట. చాలా మంది ఏంటంటే మనకు చాలా ఆ అనర్హత ఉండి అప్లై చేసుకున్నారని ప్రభుత్వానికి కంప్లైంట్స్ వెళ్ళడంతో చాలా మందిని తొలగించడం జరిగింది ఇప్పటికే. మరి మీరు అలా అలా కాకుండా ఎందుకంటే ఎందుకంటే మనకు పెన్షన్ అనేది ప్రతి మీరు ఉన్నప్పుడంతా కూడా వస్తుంది, ప్రతి నెల కూడా ఇస్తారు. మరి ఇక్కడ పెన్షన్ అనేది ఒక నెలలో ఇచ్చి ఆపేసేది కాదు కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు అనమాట. మరి కాబట్టి ఈ పెన్షన్లకు చాలా జాగ్రత్తగా అర్హత ఉంటే అప్లై చేసుకుని, అర్హత లేకపోతే వదిలేయండి. మరి ఇప్పటికే ప్రభుత్వం తనిఖీలు చేసి లబ్ధిదారులకు మనకు అర్హత లేని వారిని తీసేసి అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇవ్వడానికి cm Chandra Babu నాయుడు గారు చర్యలు గట్టిగా చేపట్టారు. మరి ఏ విధంగా మనకు పెన్షన్ల తనిఖీతో పాటు కొత్త పెన్షన్లకు కూడా పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ కొత్త పెన్షన్లో విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, phone number, అలాగే మనకు current bill, Aadhaar update history, ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. పదహైదో తారీఖు పైన కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోండి. మరి ఇది అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.